Hello beautiful people, welcome back to our channel Rajupalliladdu. Welcome to part 2 haldi function video. Part 1 haldi function వీడియోకి అయితే చాలా అంటే చాలా బాగా రెస్పాండ్ వచ్చింది. అండ్ పార్ట్ 2 హల్దీ ఫంక్షన్ వీడియో కూడా ఇలానే రెస్పాండ్ రావాలని కోరుకుంటూ అండ్ మీకోసం ఈ వీడియో అనమాట. అండ్ హల్దీ ఫంక్షన్ డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ హడావిడి హడావిడి జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. ఆ మూమెంట్ని మర్చిపోలేం, ఎందుకంటే అంత క్యూట్గా అండ్ హ్యాపీయెస్ట్గా అండ్ చాలా అంటే చాలా ఎంజాయ్గా జరిగింది. అండ్ ఊర్లో ఉన్న అందరినీ పిలిచి ఏమంటారు నలుగు పెడుతున్నారు. ఎలా ఉందో డెకరేషన్ అంతా కామెంట్ చేయండి. అండ్ ఒక పక్క హల్దీ ఫంక్షన్ జరుగుతుంది, ఒక పక్క హడావిడి హడావిడి జరుగుతుంది, ఒక పక్క ఎంజాయ్మెంట్, ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగా జరిగింది. నిజంగా ఆ మూమెంట్ని మర్చిపోలేము. ఇలా మీరు కూడా ఎవరన్నా హల్దీ ఫంక్షన్లోకి వెళ్ళి ఇలా మీరు కూడా ఎంజాయ్ చేశారా? కామెంట్ చేయండి. అండ్ హల్దీ ఫంక్షన్లో మంచిగా మంచిగా స్టిల్స్ దిగారా? కామెంట్ చేయండి. సూపర్ అంటే సూపర్గా జరిగింది హల్దీ ఫంక్షన్. ఆ మూమెంట్ అస్సలు మర్చిపోలేము, ఎందుకంటే అంత హ్యాపీ, అంత ఎంజాయ్మెంట్ అనమాట. ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ అంటే దూర బంధువులు ఉంటారు కదా, దూరం ఊరు నుంచి వాళ్ళు రాలేరు కదా ఏదైనా చిన్న పండుగలు కూడా, అట్లాంటి వాళ్ళు పెళ్ళిలో కలిసారనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నైట్ డిన్నర్లో హల్దీ ఫంక్షన్ ఇంకా వస్తుంది, ఆ వీడియో కూడా, ఇది కూడా చూసేయండి. ఆ డిన్నర్లో అయితే మన చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి సబ్స్క్రైబర్స్ అయితే కలిశారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంత కష్టపడి మీకోసం వీడియోలు పెట్టినా ఒక్క సబ్స్క్రైబర్ కలిసినా చాలా అంత ఇదంతా మర్చిపోబుద్ది అవుతుంది, అంత హ్యాపీ హ్యాపీ అనిపించింది నిజంగా. అంటే మన ఫోన్ చేసి మరీ మాట్లాడుతున్నారు సబ్స్క్రైబర్స్. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఆ మూమెంట్తోనే చాలా ఖుషి అయిపోయినాను. అండ్ ఇక మా శ్రావణి అక్క అనమాట, చాలా అంటే చాలా బాగా మంచిగా మాట్లాడుతుంది, మంచిగా రిసీవ్ చేసుకుంటుంది, కొత్త పాత అని లేకోకుండా మంచిగా మాట్లాడుతుంది. వీళ్ళ చిన్ని చిన్ని పిడుగులు కూడా ఉన్నారు, ఇద్దరు క్యూట్ బేబీస్, వాళ్ళు కూడా అంతే అనమాట, మంచిగా మాట్లాడతారు, కొత్త పాత లేకుండా మంచిగా కలిసిపోతారు, మంచిగా ఆడుకుంటాం. ఆ మూమెంట్ అసలు మర్చిపో. వీళ్ళందరూ హైదరాబాద్ గ్యాంగ్ అనమాట. పార్ట్ 2లో హైదరాబాద్ గ్యాంగ్ వచ్చింది, పార్ట్ 1లో అయితే నెల్లూరు గ్యాంగ్ వచ్చింది అనమాట, మా చిన్ని పిన్ని. అండ్ ఇక్కడ శ్రావణి అక్కది అనమాట పార్ట్ 2లో. చాలా అంటే చాలా బాగా మంచిగా జరిగింది హల్దీ ఫంక్షన్. మీకు కూడా నిజంగా నచ్చిందా పార్ట్ 1 వీడియో? కామెంట్ చేయండి. అండ్ పార్ట్ 2 కూడా ఈరోజే రిలీజ్ చేసాం. అండ్ లైవ్ మధ్యాహ్నం అయితే పెడతాం, చూసేయండి. అందరు మన బుజ్జి బుజ్జి సబ్స్క్రైబర్స్ అందరూ లైవ్లోకి రండి. ఈరోజు మా ఆఫ్టర్నూన్ అయితే పెడతాము. అండ్ ఈ వీడియో కూడా పార్ట్ 2 ఎలా ఉందో, మంచిగా పార్ట్ 1 ఎలా రెస్పాండ్ వచ్చిందో పార్ట్ 2 కూడా అలానే రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఈడ శ్రావణి అక్క చిన్న పాప ఉంది కదా, ఏం చేస్తుందంటే ఇస్తారు కదా ఆకు తమలపాకు అవన్నీ లడ్డు అవన్నీ ఇస్తారు కదా, అట్లా ఇచ్చిందనమాట. ఇచ్చింటే ఫోటో స్టిల్ తీసుకో అంటే తీసుకోలేదు, ఆ లడ్డు తిక్కే చూస్తుంది. వాళ్ళ మమ్మీ తీసుకొని ఫోటో చూడమంటే చూడలేదు, ఆ లడ్డు తిక్కే చూస్తుంది. ఆ మూమెంట్ కూడా మంచిగా హ్యాపీ అనిపించింది. అండ్ చెప్పాను కదా ఊర్లో అందరిని పిలిపించి హల్దీ ఫంక్షన్ అయితే చేస్తున్నామని, ఇక్కడ అనమాట అందరూ హల్దీ ఫంక్షన్ అయితే చేస్తున్నారు. మంచిగా జరిగింది నిజంగా. ఆ మూమెంట్ అసలు అస్సలు మర్చిపోలేము. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ఎంజాయ్ చేశారా? కామెంట్ చేయండి. అండ్ ఇదే అనమాట అందరం కొన్ని స్టిల్స్ చాలా అంటే చాలా మంచి మూమెంట్ అనమాట మా లైఫ్లో అనేది.
చాలా బాగా జరిగింది. మీరు కూడా ఎంటర్టైన్మెంట్ అయ్యారా పార్ట్ 1 వీడియోలో? కామెంట్ చేయండి. ఇలా మంచిగా స్టిల్స్ అయితే దిగాము, కొన్ని స్టిల్స్ అండ్ ఫోన్ తీసుకుంటా మంచిగా చేసాము. అండ్ ఇక్కడ చెప్పాను కదా, చిన్న పిడుగులన్నీ నెల్లూరు గ్యాంగ్ పార్ట్ 2లో కూడా వచ్చారు, ఇది చూడండి. అండ్ శ్రావణక్క కూతురు కూడా వచ్చింది పార్ట్ 2లోనే. అండ్ వీళ్ళు చూడండి, మేము ఏదో స్టిల్స్ దిగుతుంటే మేము వస్తాం మేము వస్తామని చిన్న పిడుగులు కూడా వచ్చారు పెద్ద పిడుగులతో పాటు. అండ్ ఇలానే స్టిల్స్ మేమైతే దిగాము. ఎలా ఉన్నాయో మొత్తం కామెంట్ చేయండి, నిజంగా చెప్తున్నా. ఇంకా చాలా మంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసుకుంటున్నారు. ఏంటి అంత కష్టపడి చేస్తున్నా కూడా ఒక సబ్స్క్రైబ్ చేయలేరా మా కోసం? చెప్పండి గాయస్. అలా వెళ్ళి రింగ్ అని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం రింగ్ రింగ్ అని మోగించండి. అండ్ ఇలా అనమాట మంచిగా స్టిల్స్ దిగున్నాం. మా స్టిల్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మేమందరం స్టిల్స్ ఇస్తుంటే ఈ బుజ్జి సహనా చూడండి ఏం చేస్తుందో స్టిల్స్ దిగకుండా. అండ్ ఇక్కడ అన్నమాట ఇప్పుడు మొదలైంది అసలైన హల్దీ ఫంక్షన్ అనమాట. మంచిగా మునిగిపోయారు అందరూ. నేనైతే మిస్ అయ్యాను. I'm God, మంచి పని అయింది, ఎందుకంటే తప్పించుకున్నాను నేనైతే పుట్టుకుండా మళ్ళీ. అండ్ ఇక్కడైతే మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన మా అత్త మామ అయితే నలుగు పెడుతున్నారు. ఫుల్ ఏడ్చేసింది, కొంచెమన్నా ఎమోషనల్ ఉంటుంది కదా బాధ, ఆ ఎమోషనల్ అయితే అంత అయిపోయింది. కొంచెం ఇక్కడ డిసప్పాయింట్ అయిపోయినాం, ఎందుకంటే ఎమోషనల్ అయినారు అందరు. కొంచెం మంచి మూమెంట్లో కొంచెం ఎమోషనల్ అయ్యాం, మంచిగా ఎంజాయ్ చేసాం. కాకపోతే కొంచెమైనా ఎమోషనల్ ఉంటుంది కదా, అలా ఎమోషనల్ అయిపోయాం, డిసప్పాయింట్ అయిపోయాం. వీళ్ళు మాత్రం ఇక్కడ ఎమోషనల్ అవుతుంటే వీళ్ళు మాత్రం కంటిన్యూ చేస్తున్నారు, సున్ను పిండి అవన్నీ మొత్తం చేసుకుంటారు. అండ్ ఇలా ఎమోషనల్ అవుతుంటే మా పిన్ని అలా అలా మధ్యలోకి వెళ్ళి జోక్స్ వేసుకుంటూ ఉన్నారు నవ్వించడానికి. ఎంత నవ్వించడానికి ట్రై చేసినా ఉండదు కదా, కొంచెమైనా సాడ్ ఉంటుంది కదా. టూ వీడియోలో కూడా వచ్చింది మా చిన్ని పిన్ని. చాలా అంటే చాలా క్యూట్గా ఉండే ఆ రోజు మా పిన్ని. మా పిన్ని పిడుగులు కూడా చాలా క్యూట్గా ఉన్నారు. పార్ట్ 1 వీడియోలో అయితే మా పిడుగులు అని చెప్పాను కదా, నెల్లూరు పిడుగులు, చిన్న పిడుగులు అనేసి. ఆ పిడుగులు కామెంట్ కూడా వచ్చింది, పిల్లలే కాదమ్మా పిడుగులు, వాళ్ళ అమ్మ కూడా పిడుగే అనేసి. చాలా హ్యాపీ. అండ్ ఇక్కడైతే ఫ్యామిలీ మొత్తం స్టిల్ దిగుతున్నారు. ఆ అక్కతో అయితే ఫుల్ ఎమోషనల్ అయింది, కానీ ఏమంటారు స్టిల్కి స్పెట్స్ పెట్టుకొని ఏడుస్తుంది కదా, ఎమోషనల్ అయింది కదా, స్టిల్ రాదు కాబట్టి ఇంకా స్పెట్స్ పెట్టేసి అలా స్మైల్ ఇప్పించేశారు. ఇంకేం చేద్దాం, ఎడపక్క వాళ్ళ చెల్లెలు అయితే నవ్విపిస్తుంది. అయినా ఎమోషనల్ ఉంటుంది కదా కొంచెం అన్నా. ఇంతలా మమ్మల్ని సపోర్ట్ చేసిన అందరికీ చాలా అంటే చాలా మనస్ఫూర్తిగా thank you so much అండి. చాలా హ్యాపీ అనిపించేసింది. ఫోన్ చేసి మరీ మాట్లాడుతున్నారంటే నిజంగా మా కోసమేనా, మేమేం చేస్తున్నామండి మా కోసమే అని చాలా అనిపించేసింది. వాళ్ళు ఏమంటారంటే మిమ్మల్ని కలసాలి, వస్తాము మీకోసం అని చెప్పేసి లైవ్లో కూడా కామెంట్ చేస్తున్నారండి. తప్పకుండా రండి అని చెప్పేసి మేము కూడా చెప్పామండి.
అండ్ ఇక్కడ పెద్ద మేనత్త అండ్ పెద్ద మేనమామ అంటారు కదా, అలా మా మమ్మీ మా డాడీనే ఇలా ఫస్ట్ వాటర్ వేస్తున్నారు. ఆ జల్లెడ అయితే చాలా అంటే చాలా వెయిట్ ఉండే. ఏదో కొన్ని ఏమంటారు నలుగులు అంటారు కదా, అలా పెట్టారు, మాకు కూడా తెలియదు దీని నేమ్స్. అండ్ ఇలా అనమాట సూపర్గా జరిగింది. మా అన్నయ్యకి అండ్ మా వదినమ్మకి కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అండ్ చాలా అంటే చాలా క్యూట్గా ఉండే ఆ రోజు మా వదిన కూడా. అండ్ ఎలా జరిగింది ఫంక్షన్ అనేది మీ మాటల్లోనే వినాలి అనిపిస్తుంది మాకు. కామెంట్లో తెలపండి ఎలా అయిందో. ఫుల్ ఎంజాయ్ చేశారు. మాతో పాటు కూడా మీరు కూడా ఎంజాయ్ చేయాలి కదా, మేము ఒక్కరం ఎంజాయ్ చేస్తే ఏమన్నా బాగుంటుందా చెప్పండి. అందుకే మీకు కూడా పెట్టేస్తున్నాను, చూసేయండి. అండ్ ఇక్కడ అన్నమాట మెయిన్ హల్దీ ఫంక్షన్ కూడా చెప్పాను కదా పార్ట్ 1 వీడియోలో మా చిన్ని పిన్ని అనేసి. ఈ చిన్ని పిన్ని వాళ్ళ భర్తే మా బాబాయ్ అనమాట. మా బాబాయ్ పేరే నాగూర్ అనమాట. వీళ్ళు నెల్లూరులో ఉంటారు, మంచిగా మాట్లాడతారు. వీళ్ళ ఫ్యామిలీ అనమాట ఇది. పార్ట్ 1 వీడియోలో అయితే చిన్న పిడుగులు అని చెప్పాను కదా, నెల్లూరు పిడుగులు అనేసి వీళ్ళ పిల్లోళ్ళే అనమాట వాళ్ళు, మా చెల్లి వాళ్ళు. వాళ్ళతో కూడా కొన్ని రీల్స్ చేసాం, పెట్టాము. మంచిగా సపోర్ట్ చేయండి, మీకోసం మేము ఇంతగా చేస్తున్నాం కాబట్టి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమవుతుంది చెప్పండి. And haldi function night dinner ఏంటో మా చిన్న పిడుగు అంటారు కదా, నెల్లూరు పిడుగు హఫ్సా అయితే డబ్బింగ్ అయితే ఇచ్చింది. ఎలా ఉందో మీ మాటల్లోనే చెప్పాలి, ఎందుకంటే చాలా క్యూట్గా ఇచ్చింది. అంత చిన్న వయసులోనే చాలా బాగా ఇచ్చింది వాయిస్ ఓవర్. నాకు చాలా క్యూట్ అనిపించే. కాకపోతే అందరినీ మిస్ అవుతున్నాం ఆ మూమెంట్లో, అందరినీ కలిసామని చెప్పానుగా. అలా ఇక్కడ నేనైతే జల్లెడ పట్టుకున్నా. అప్పుడు తెలిసింది నాకేంటి సీన్ అంటే, ఆ జల్లెడ ఎంత వెయిట్ ఉందంటే అసలు చెప్పలేమండి, అంత వెయిట్ ఉండే. మీద పడుతుందేమో అక్క మీద అనుకో, అంత భయం వచ్చింది. పడేస్తున్నా చూడండి ఇక్కడే, జస్ట్ మిస్ అనమాట. ఎలానో కవరింగ్ చేశాను అంతే. చాలా అంటే చాలా వెయిట్ ఉంది. అండ్ ఒక పక్క ఇక్కడ వాటర్ వేస్తూ మంచిగా చేస్తున్నారు. ఈమె మా శ్రావణక్క ఒక పక్క ఇలా వాటర్ వేస్తూ ఉంటుంటే చలి పుడుతుంది. స్టిల్స్ ఏమంటే వణుకుతుంది మా అక్క. ఏమి అంటే చలి పుడుతుంది అంట. ఎందుకు చలి పుడుతుంది, క్లైమేట్ కూడా బాగాలేదు. మేము అసలు ఏముంటుందిలే అనుకున్నా. నేను నిజంగా చెప్పాలంటే నేను తరిచేంత వరకు నాకు తెలీదు అంత కూల్ ఉండే అనేసి. అండ్ ఇలా అన్నమాట జరిగింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అంత కూల్ ఉండే, చల్ల వాటర్ అనమాట అవి, అందుకే అంత కూల్ ఉండే. ఇలానే మమ్మల్ని ఎల్లప్పుడూ సపోర్ట్ చేయండి. Please like, do share, comment and subscribe to our channel. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మిమ్మల్ని కూడా మేము ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ అనమాట లాస్ట్ కిక్ వీడియో మేము తడిచాము. ఆ లోపలే ఆ వీడియో అయితే స్కిప్ చేసాము, మేము తీయలేదు. ఏమంటారు ఛార్జింగ్ లేదనమాట. ఆ ఛార్జింగ్ లోపలే ఇలా అన్నీ జరిగాయి అనమాట. మేమైతే మునిగిపోయాం. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి గైస్. Bye guys.